అసలు మా ఫ్యామిలీ అంతా మీ నాగేశ్వరరావు మా నాన్న పేరు నాగభూషణం మా అమ్మ పేరు నాగమణి మా ఆవిడ పేరు నాగలక్ష్మి మా అబ్బాయి పేరు నాగ చైతన్య ఆఖరికి చిన్నవాడైనా సరే నాగస్వి అని పేరు పెట్టుకున్నావు అందుకని మనము మనము ఒక్కటే ఈ ఒక్కసారికి క్షమించి నన్ను వదిలేయి థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ లవ్ యూ ఏంటి ఏమైంది మీ ఒక్కగానే ఒక కూతురు నా కూతురుకి సూసైడ్ పైట లేస్తా కళ్ళు దొబ్బాయి ఒక పక్క కథ అంత ఇంట్రెస్టింగ్ గా ఉంటే అవతల గురుగారు గారు వెయిట్ చేస్తుంటారు పద గురుగారు గురుగారు గురువు గారు కోటుంది గురువుగా సార్ అవన్న షూ గురువుగా లేరు షూ కోటుంది షూ అవు హెచ్చరిక షూ కోటు అమ్మా ఇక్కడున్నాడు ఏం చేస్తున్నాడు ఆయన ధ్యానం అన్న ఉండాలి తపస్సు అన్న ఉండాలి సార్ ఆ రెండింటికి తేడా ఏంటి ఆ ధ్యానం అనుకోండి గంటలో బయటకు వస్తారు తపస్సు అనుకోండి కొన్ని పట్ట అప్పుడు మీ ఒక్కగానే ఒక్క కూతురు గారి పరిస్థితి ఏంటి సార్ కదా ఏంటి సార్ ఆ కన్నీళ్లు చెప్పండి సార్ ఏం జరిగింది మా నాన్న గుర్తొచ్చారు ఆ రోజు మా నాన్న మీద అరవకుండా ఉండాల్సింది అమ్మ బిడ్డ ఆకలి గురించి చూస్తుంది తండ్రి బిడ్డ భవిష్యత్తు కోసం చూస్తాడు మాకిప్పుడు అర్థమైంది సార్ మీరు మనసులో ఏదీ దాచుకోకుండా అన్ని నిజాలే చెప్తున్నారు చెప్పండి సార్ చెప్పండి ఇతనే రాయి మీద కూర్చున్నా నువ్వేమో మీరన్నీ నిజాలే చెప్తారు కదా మీరే చెప్పండి రాయి అనుకుని

అవునండి ఆహా మా ఇంట్లో అయితే మా సర్వెంట్లు ఇంత డైనింగ్ టేబుల్ మీదే తింటారు అంటే మీరు తినే టేబుల్ ఎంత పెద్దగా ఉంటుందో మా డైనింగ్ టేబుల్ మీకు కనపడాలంటే కిలోమీటర్ నడవాలా అంత పెద్ద డైనింగ్ టేబుల్ బావుగారు ఇంతకీ అమ్మాయిదండి ఇక్కడే ఉంది చెల్లి బా ఇంట్లో ఏంటండి అయ్యో బాబు గారు పుట్టుకోటి స్వరం కదా అమ్మాయికి బెడ్ లైట్ పట్ట భగవంతా కదిపోతుంది అందుకని గుడుగు వాడుతుంటారు బాబా మామయ్య గారు అత్తయ్య గారు కాదు కాదు కింద కింద ఓకేనా పంటి గ్లాసులు మన ఇంట్లో అయితే బంగారం గ్లాసులు వాడుతాం పుట్టుకోటేశ్వరుల బావగారు ఎంగిలిబడ్డ తర్వాతే అమ్మాని ఓహో కోటేశ్వర్లు అంతేగా అయ్యో పర్లేదు ఆవిడ కడిగేస్తుంది ఇచ్చేయమ్మా అయ్యో వదిలి గారు అది కడగడానికి కాదు మా అమ్మాయి తాగిన గ్లాస్ కానీ తిన్న ప్లేట్ కానీ ఇంకొకరు వాడడానికి ఇష్టపడదు ఇంకొకరు వాడింది మా అమ్మాయి అసలు వాడు అమ్ము బాబు బుండికి నువేలు బేబీ నువ్వు బ్యాక్ చూడు పెళ్ళి కొడుకు బావున్నాడు అయ్యో బేబీ పెళ్లి కొడుకు చెద పట్టుకుంటావేంటి పైన చిట్లి పుచలు అమ్మాయి ఇంటర్నేషనల్ పర్మిట్ షీ కెన్ టాక్ ఎనీ న్యూస్ లాంగ్వేజ్ ఫోన్ ఫోన్ చెప్పా హలో హలో నేను బాబా గారికి రోలెక్స్ వాచ్ రెడీగా ఉందా ఎందుకంటే రెండు లక్షలు కాపీ తాగినంత మా చెల్లి పుషంపుకి డైమండ్ నెక్లెస్ చెప్పాను డైమండ్ వట్టడం చెప్పాను అవి కూడా రెడీ అయ్యాయి కదా యాక్సిడెంట్ డ్రైవర్ అటు ఇటుగా ఉన్నాడా నీకు నీకు కూడా వద్దు ఇప్పుడు రోలక్స్ వచ్చి ఏమీ చవకరా మా చెల్లమ్మ కూడా ఏమీ చవకలేదు తర్వాత చూసుకోవచ్చు అబ్బాయి నీకు నచ్చాడు కదా బావగారు మీ అబ్బాయి మొక్క చూసి ఎవరు పెళ్లి చేసుకుంటున్నారండి కేవలం మీ మొక్క చూసే ఈ పెళ్లి చేసుకుంటున్నాం బాబు గారు ఇక్కడ కరెంట్ కూడా పోయారు ఎవరో నా వీపు మీద దబదబా దబ్బా దబ అది కూడా గుద్ద కూడని స్థానంలో గుద్దారండి ఎవరండి మీ నాటి కోటేశ్వరులే వీప్ మీద దబ దబా దబ అది గుద్దుకోండి చోట్ల మా ఇంట్లో కరెంట్ వెళ్ళిపోయినప్పుడు జనరేటర్ రాతాం అప్పుడు దబ దబా దబ దబా సౌండ్ లో అవుతాయి ముందు ఫ్రెష్ అప్ రిలాక్స్ అవ్వండి వేణి చూడండి మా ఇంటి కోటేశ్వరులు గారు కానీ జారిపోయినట్టుగా ఉన్నాయి పాపం ఎంటో ఏదేంగన కళ్ళలోకి వచ్చింది 40 పట్టు ఆ బెచ్చ బెచ్చ ఇలా ఇంత పొడుగు బట్టలు తీసుకున్నావు ఇవి పొడుగు బట్టల మా ఇంట్లో సర్వెంట్లు కూడా ఇంతకన్నా పొట్టి బట్టలు వేసుకుంటారో దిన వాటిని స్కర్ట్స్ అంటారు ఏంటో ఈ మండపం కళ్యాణ మండపం ఎంత అవుతు బెళ్ళకి ఏమయ్యా బుట్టుకొటేశ్వరలో పావు గారిట్లోనే ముప్పై లక్షలు పెట్టి ఎక్కడ మనం పొకి గట్టిచండి అల్డో అల్డా అల్డో అల్డో అమ్మని చెప్పుకునిపింది అల్డో అల్డో ఉపడే ఫోన్ వచ్చింది ఆ రోజగల పెళ్లి అయిపోయిందంట రేపర్ రిసెప్షన్ మనాల రమన్నం రా మూడ్ లేదు మావ మూడ్ లేదంటే అలగలడో అలాని దగ్గరికి వెళ్తేనే మూడ్ అవుతదిరా ఇదిగో ఈ గందరగోళాల నుంచి ఈ మీదతాలాల నుంచి ఈ గబ్బీలల నుంచి తప్పించుకుని వెళ్ళిపోవచ్చు అంతేనంటావా పద అప్పా పద్తుల గారు ఎల్లుండే తాంబూలాలు రెండు కుటుంబాల వాళ్ళ గుడికొస్తున్నాము అన్ని ఏర్పాట్లు చేశారు కదా ఫ్రెండ్ రిసెప్షన్ కి ఎల్లుండి ఇక్కడ ఆయన నా మొహం చూసి కాదు నీ మోహన్ చూసి వచ్చాడు నీతోనే ఏదో చేసుకోవను మొత్తానికి పడేసావుగా వెయ్యి అది కాదు బసిష్ట రోజు పువ్వు పట్టుకుంటాడే తప్ప ఒక్క లవ్ యూ చెప్పలేదు ఇంకెందుకులే పాపం అని నేనే ఒప్పేసుకున్నాను కాదు మరి వచ్చింది